చిత్రగ్రీవుడు ఆ పావురాలకి కథ చెప్పడం మొదలెట్టాడు. బాటసారి ఒకడు నగరానికి వెళదామని ఒక అడవి గుండా ప్రయాణమై వస్తున్నాడు. అతడు అలా రావటాన్ని ఒక పులి చూసింది. దానికి వేటాడే ఓపిక తగ్గిపోవడం చేత మాయోపాయం చేసి వాడిని సంహరించి తరువాత తన ఆకలిని తీర్చుకుందాము అనుకున్నది. ఇది ఇంతకు ముందు ఒక మనిషిని చంపినప్పుడు దానికి దొరికిన బంగారు కడియాన్ని ఒక చేతిలో ఉంచుకుంది. బాటసారి పులి చేతిలో బంగారు కడియం చూసి ఆగిపోయాడు. అప్పుడు ఆ పులి ఎంతో ఉత్తమరాలుగా నటిస్తూ, ఓయి బాటసారి, నిన్ను చూస్తుంటే ఎంతో దరిద్రంలో ఉన్నట్టు కనిపిస్తున్నావు. నీలాంటి వాడికి నా వద్దనున్న బంగారు కంకణాన్ని దానం ఇచ్చినట్లయితే నాకు పుణ్యం కలుగుతుంది, నీకు దారిద్ర్యం తీరుతుంది అని అన్నది. అప్పుడు ఆ బాటసారి, నీవు మనుషులను వేటాడే చంపేదానివి కదా, మరి నీకు నాపై ఇలాంటి జాలి ఎందుకు కలిగింది అడిగాడు ఆ బాటసారి సందేహంగా. నీవన్నది నిజమే, నేను వయసులో ఉండగా నీలాంటి బాటసాలను ఎందరినో చంపి పాపం మూటగట్టుకున్నాను. ఇప్పుడు ముసల్దాన్నైపై ఎన్నో రోగాలను బారిన పడ్డాను. నా రోగాలన్నిటికీ కారణం నేను చేసినటువంటి పాపాలే. ఒకసారి ఒక ఋషి కనిపించి, నువ్వు నీ పాపాలను పోగొట్టుకోవాలంటే ఒక బంగారు కడియాన్ని ఎవరికైనా దానం ఇవ్వాలని తెలిపాడు. అప్పుడు నా వద్దను ఉన్నటువంటి కడియం జ్ఞాపకం వచ్చింది. దీన్ని దానం పుచ్చుకునే నీలాంటి ఉత్తముడి కోసం అన్వేషిస్తున్నాను అని నమ్మబలికింది ఆ పులి. పులి మాటలను నమ్మిన బాటసారి, అయితే వెంటనే ఆ కడియం నాకు దానం చేసి నేను తీసుకుంటాను, నీ పాపాలు పరిహారం పోతాయి అన్నాడు ఆశగా. పులికి ఆ బాటసారి తన మాటలు నమ్మేశాడని అర్థమైంది. ఆహా, దానం అన్న ఉపాయం వీడికి ప్రాణంతో తీయబోతున్నదని కదా తీయబోతున్నది కదా, పర్వాలేదు, కష్టపడకుండా ఆహారం సంపాదించుకునే మార్గం దొరికింది అనుకుని ఆ కడియాన్ని దానం ఇవ్వటానికి నాకేం అభ్యంతరం లేదు, కానీ నీవు ముందుగా ఆ పక్కనే ఉన్నటువంటి చెరువులోకి పోయి స్నానం చేసిరా, ఆ తర్వాత ఈ కడియం నీకు దానం ఇస్తాను అన్నది ఆ పులి. మితిమీరిన ఆశతో ఉన్న ఆ బాటసారి ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. ఆ క్రూర జంతువు అందున పులి వంటిది తనను పిలిచి మరీ దానం చేస్తుందా అన్న అనుమానం కూడా అతడి తట్టలేదు.
బంగారు కడియం పొందాలన్న ఆశతో చెరువులోకి దిగాడు. అంతే, చెరువులో చెరువులాంటి ఆ ఊబిలో దిగబడిపోయాడు ఆ బాటసారి. అప్పుడు పులి, అయ్యో బాటసారి, నేను నిన్ను ఈ ఊబి ఈ ఊబిలో నుంచి బయటకు లాగుతాను ఉండు అంటూ అతని మీదకి దూకి మెడను కొరికి చంపేసేసింది. పావురాల రాజు చిత్రగ్రీవుడి కథను పూర్తి చేసి, మిత్రులారా, ఈ దురాశ దుఃఖానికి చేటని ఇప్పుడైనా అర్థమైందా అన్నాడు.